Down, down.
ఎప్పటిలాగే ఈసారి కూడా నా ఓటు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో నేను ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర రూపురేఖలు మార్చివేస్తుంది. కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు, మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావటానికి, అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి వెళ్ళటానికి మీరు దోహదపడిన వాడు అవుతారు. So please make use of your vote power.
Sir, sir, sir.
Please, please.
One second, one second.
Sir, you voted today. How do you feel, sir?
రోజు సో మనం వచ్చి మన డ్యూటీని చేయాలి. ఏంటంటే వచ్చి ఓటు వేయాలి. అందరూ ఓటు వేశారా? ఎవరెవరు ఇంకా ఓటు వేయలేదో దయచేసి వచ్చి ఓటు వేయండి. అది మన బాధ్యత. దాన్ని మనం వదిలిపెట్టకూడదు. It's our duty, please do it.
Sir, కొంచెం రండి sir, please.
5 సంవత్సరాలకు ఒకసారి ప్రతి సిటిజన్ రారాజులా కనిపించే రోజు పోలింగ్ రోజు. మీ చేతిలో ఉన్న ఓటు ఆయుధాన్ని సరిగ్గా వాడుకోండి. ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళు ఏముందిలే అని ఇంట్లో ఉండకుండా బయటకు వచ్చి మీ రెస్పాన్సిబిలిటీని కంప్లీట్ చేయండి. నేను ఓటు వేశాను, మరి మీరు?
Down, down.
So ఎప్పటిలాగే ఈసారి కూడా నా ఓటు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో నేను ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్లీ మళ్లీ విన్నవించుకుంటున్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర రూపురేఖలు మార్చివేస్తుంది. కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు, మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావటానికి, అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి వెళ్ళటానికి మీరు దోహదపడిన వాడు అవుతారు. So please make use of your vote power. Thank you. Please, please.
One second, one second.
Sir, you voted today, how do you feel, sir?
Hi guys, నేను మీ అడివి శేష్. మన యూతే మన ఫ్యూచర్ అంటారు, కానీ మన యూత్ మన ప్రెసెంట్ కూడా. 18 ఇయర్స్ వచ్చిన ప్రతి యువకులు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్లీజ్ ఓట్. మీరు నమ్మిన లీడర్స్కి, మీరు నమ్మిన నాయకులకి మీరు ఓట్ వేయండి అండ్ మన దేశం భవిష్యత్తుని బాగు చేయండి.